వెన్నుపోట్లు పొత్తులు ఎత్తులు జత్తున పద్మవ్యూహం కనిపిస్తా ఉంది అక్కడ కానీ పద్మ వ్యూహంలో వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు ఇక్కడ ఉన్నది అర్జునుడు ఆ అర్జునుడికి తోడు ఆ అర్జునుడికి తోడు ప్రజలు దేవుడి దయా ఇక్కడ ఉన్నా అన్నదమ్ములు నా అత్తచములుంద ఇంతమంది కార్యకర్తలు ఇంతమంది అన్నదమ్ములు ఇంతమంది తోడు కృష్ణుడి రూపేణ మీ అర్జునుడికి మీ బిడ్డకు ఇంతటి అండదండలిస్తా ఉన్న పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి కాబట్టే మీ బిడ్డ భయపడడు మే బిడ్డ తునకడు మే బిడ్డకు మీ అందరి అండదండలు ఉన్నంత కాలం ఈ యాభై ఆరు నెలల్లో